బ్యూటీ గార్డెన్స్ అంజలి గారి దగ్గర అయితే ఉన్నాను. ప్రతి మంత్ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో మనకైతే ఇక్కడ బేసిక్ బ్యూటిషియన్ కోర్స్ అనేది తను నేర్పిస్తుంది. సో లాస్ట్ మంత్ కూడా మనమే చేసాము. వీళ్ళందరూ కూడా మన ఛానల్ చూసి జాయిన్ అయ్యారనమాట. చాలా మంది ఈ అవకాశం యూటిలైజ్ చేసుకున్నారు. ఇప్పుడు ఈ మంత్ బ్యాచ్ కూడా స్టార్ట్ అయిందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు అనమాట. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఈ బ్యాచ్ అంతా అయిపోయింది కాబట్టి వీళ్ళు ఏం నేర్చుకున్నారు ఏంటి అని చెప్పేసి వాళ్ళ వీడియోలో మనం మాట్లాడుకుందామండి. సో బేసిక్ బ్యూటిషియన్ కోర్స్లో మీకు సో ఫీజు అనేది మనకు ఫ్రీ ఉంటుందండి. మనకు మెటీరియల్ కాస్ట్ ఏదైతే ఉంటుందో ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఇదైతే మీరు పే చేయాల్సి ఉంటుంది అనమాట. ఇందులో ఏమేమి నేర్పిస్తారు అంటే సో మీకు బేసిక్ అప్పర్ లిప్ థ్రెడ్డింగ్ అండి, cleanup face, waxing, black henna or henna అండి. సో మీకు wet conditioner, head massage, hair కట్లో కూడా మీకు స్ట్రైట్ కట్ కానీ లేదా you cut కానీ నేర్పిస్తారు. అదేవిధంగా పెడిక్యూర్, మ్యానిక్యూర్, ఫుల్ ఫేషియల్స్ కూడా నేర్పిస్తారు. శారీ డ్రేపింగ్ ఎలా చేసుకోవాలి, హ్యాండ్స్ క్లీనప్ ఎలా చేసుకోవాలి, అండర్ ఆర్మ్స్, మెహందీ, that కూడా సెల్ఫ్ మేకప్ అనమాట. సింపుల్ మేకప్ ఎలా చేసుకోవాలి అని చెప్పేసి ఈ వన్ మంత్లోని ఈ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్లోనే మీకు నేర్పిస్తున్నారు అనమాట. ఒకరిద్దరిని అడిగి తెలుసుకుందాం ఎలా నేర్పించారు ఏంటనేది. హాయ్, మీ పేరు?
నా పేరు అన్నపూర్ణ అండి.
సో మన ఛానల్ నుంచే జాయిన్ అయ్యారు లాస్ట్ టైం చెప్పినప్పుడు.
అవును. మీ అవునవునండి.
వన్ మంత్ అయిపోయింది.
వన్ మంత్ కోర్స్ కంప్లీట్ అయింది.
సో ఇప్పుడు నేను చెప్పినవన్నీ నేర్పించారా అంజలి?
అన్నీ అవునండి. అన్నీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్‌కే.
సేమ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్కే ఓన్లీ మెటీరియల్ కాస్ట్ మీరు పే చేస్తారు.
అవును. అదొక్కటే పే చేసేసి నేర్చుకున్నాము. బేసిక్ అంతా నేర్చేసుకున్నాము.
ఎలా ఉంది చెప్పడం కానీ అంతా?
చానా బా చెప్పారు.
ఓకే,
ప్రాక్టీసింగ్ గూడా అయింది. ఆల్రెడీ క్లాసెస్ తర్వాత గూడా వన్ వీక్ ప్రాక్టీసే ఉంటది. Class, practice, class, practice. So, then చెప్పినవన్నీ నేర్పించారు.
నేర్పించారు. సో మీకు యూస్ఫుల్ అయిందా ఇది?
ఆ! లో బడ్జెట్‌లో ఇప్పుడు లేని అట్లా ఫ్రీ క్లాస్ కాబట్టి చానా యూజ్ అయింది.
సో ఈమెతే ధర్మవరం నుంచి వచ్చారు.
మేము ధర్మవరం నుంచి వచ్చినాం మేడం.
ఓకే చెప్.
మేడం మేము the- madam మేము వీడియో చూసి మేము వచ్చాము. అంజలి మేడం బాగా నేర్పించారు మాకు అన్నీ.
సో ఇప్పుడు నెక్స్ట్ బ్యాచ్ స్టార్ట్ కాబోతుంది కదా, సో వచ్చేటోళ్ళకి ఏం చెప్తారు మీరు?
అవును మేడం. మేము బాగుంది ఇక్కడ అని మేము ప్రిఫర్ అవ్వాలి చేస్తామండి ఇక్కడ.
సో మనం ఓన్లీ మెటీరియల్ కాస్ట్ మాత్రమే చార్జ్ చేస్తున్నాం అనమాట ఇక్కడ వచ్చేటప్పటికి. సో నాకు తెలిసి ఇక టూ డేస్లో వీళ్ళ కోర్స్ అయితే కంప్లీట్ అయిపోతుందండి. కొత్త బ్యాచ్ స్టార్ట్ అయిపోయింది. సో మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన అంజలి నెంబర్ ఇచ్చున్నానండి. సో ఒకసారి బుక్ చేసేసుకోండి. మీరు డైరెక్ట్గా రావాలన్నట్లయితే మనకు అనంతపురంలో సాయనగర్లో ఎయిత్ క్లాస్లో రంగమాది ఆపోజిట్లోనే ఉంటుంది బ్యూటీ గార్డెన్స్ అని చెప్పి. ఈ కోర్స్ ఒకటే కాదు, అంజలి దగ్గర సర్వీసెస్ పైన కూడా buy one get one offer అనేది రన్ అవుతుందండి. క్రిస్మస్ న్యూ ఇయర్ ఉంది కదా, మీకు ఎలాంటి సర్వీసెస్ తీసుకున్నా ఒక సర్వీస్ తీసుకుంటే ఒక సర్వీస్ అనేది ఫ్రీగా ఉంటుంది. అండ్ వన్ మోర్ సర్వీస్ అండి, హైడ్రా ఫేషియల్ మనకు త్రీ థౌసండ్ రూపీస్ అలా ఉంది కదా అండి ఒక సిట్టింగ్ కి. ఇప్పుడు మనకు వన్ ఫోర్ డబల్ నైన్ కి ఆఫర్ ఇస్తున్నారు. సో అంతేకాకుండా టూ డబల్ నైన్ కి శారీ ప్రీ ప్రింటింగ్ తను చేసిస్తుంది అనమాట. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే మీరు చూస్తున్నారు కదా ఈ ఇంటీరియర్ వుడ్ వర్క్ అంతా కూడా, ఈ టేబుల్ కానివ్వండి, so back side wood work, ఈ సైడ్స్ లో వుడ్ వర్క్, లోపల చూడండి ఒకసారి, ఇదంతా కూడా సేల్ పెట్టామండి. ఎందుకంటే ఇది సో కిందకి షిఫ్ట్ చేస్తున్నాము ఆ ఉద్దేశంతో సేల్ పెట్టామన్నమాట. ఇదంతా కూడా వుడ్ వర్క్ ఉంది కదా, అది ఇలాగనమాట. ఇది చిన్న చిన్న ఆఫీసెస్లకి ఇట్లా వుడ్ వర్క్ ఏదైనా కావాలనుకున్న వాళ్ళకి యూజ్ అవుతుంది. సేల్కి అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ నెంబర్కి కాల్ చేయండి.